రానున్న వర్షాకాలంలో ముందస్తుగా నంద్యేల రూరల్ పరిధిలోని అన్ని గ్రామాల్లో ఉన్న మట్టి మిద్దెలను పరిశీలించి ఇంటి యజమానులకు తగు సూచనలను జాగ్రత్తలను రూరల్ తహసిల్దార్ సత్యశ్రీనివాసుల ద్వారా విఆర్ చేత తెలియజేయడం జరిగిందని తెలిపారు వర్షాకాలంలో మట్టి మిద్దెలలో ఉండడం సురక్షితం కాదని తెలియజేశామన్నారు అలాగే ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించేందుకు కార్యాలయంలో కమాండ్ కంట్రోల్ ఏర్పాటు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు ఎనభై పై చిలుపు మట్టిమిద్దలు ఉన్నాయని విఆర్ఓ ద్వారా పంచాయత్ సెక్రటరీ ద్వారా వెరిఫై చేయడం జరిగింది వాళ్ళందరినీ కూడా నోటీసులు ఇచ్చి విఆర్ఓ ద్వారా పంచాయత్ సెక్రటరీ ద్వారా నోటీసులు వాళ్ళకు అందజేసి ప్రతి ఒక్కరితో సంతకాలు తీసుకొని వాళ్ళను అప్రమత్తం చేయడం జరిగింది ఈ వర్షాలు అధికంగా ఉన్నందువలన వర్షాలు భారీగా పడేటప్పుడు మీరు మట్టిమిద్దల్లో ఉండకుండా సురక్షిత ప్రాంతాల్లో ఉన్నామని చెప్పి వాళ్లకు సూచించడం జరిగింది తర్వాత మండల కార్యాలయంలో కూడా తహసీల్దార్ కార్యాలయంలో కమాండ్ కంట్రోల్ రూమ్ను ఫిఫ్టీ ఫోర్ అవర్స్ ఏర్పాటు చేయడం జరిగింది దాంట్లో భాగంగా ఆరు మంది విఆర్ఓలను ప్రతి షిఫ్ట్కు ఇద్దరు విఆర్ఓ లెక్క వాళ్ళను కూడా నియమించడం జరిగింది నిరంతరము ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా ప్రతి గ్రామాన్ని కూడా విఆర్ఓ ద్వారా పర్యవేక్షించడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాను